వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం, వర్ధిల్లాలి మహిళా సమైక్య, వర్ధిల్లాలి మహిళా సమైక్య.
మనకి ఆడవాళ్ళకి
ఉండు ఉండు మా ఇక్కడ. మహిళా కార్యదర్శి అయినటువంటి శ్రీమతి మమతా గారు మాట్లాడతారు.
ఇది మహిళలకు వచ్చింది చట్టాలు. ఇవి 1975లో వచ్చినది అనమాట. రోజుకి 16 గంటలు పనిచేస్తున్నారు ఆడవాళ్ళు. అట్లా లేకుండా మనకు కూడా స్వాతంత్రం రావాలనేసి నాయకురాలు ఆమె ఇది చేసి కొట్లాడి యుద్ధాలు చేసి 8 గంటలైనా ఆమె కూడా మనకు కూడా పని నుంచి మాట్లాడింది అనమాట. 8 గంటల వరకే పని చేయాలా, 16 గంటల వరకు పని చేయకూడదు అని చెప్పి అమెరికా, రష్యాలో కూడా ఇవన్నీ యుద్ధాలు ఇవన్నీ జరిగినాయి అనమాట. పోరాటాలు జరిగిన తర్వాత ఆమె మనకి చట్టాలు తీసుకొచ్చింది. కొద్ది 8 గంటలు పని చేయాలా, 16 గంటలు పని చేయకూడదు అనేసి చెప్పేసింది. మనము అన్ని దాంట్లో సరి సమానమే, మగవాళ్ళలో అన్ని దాంట్లో సమానమే. మనం కూడా అన్ని దాంట్లో మనం కూడా పోరాడొచ్చు, ఏ దాన్ని కూడా మనం మాట్లాడొచ్చు, మనం కూడా ఏదైనా కూడా హక్కుదారులుగా చేయొచ్చు అనమాట. ప్రతిదీ ఏదైనా కూడా ఆడోళ్ళు మనం ఇంట్లోనే ఉండాలా, బయట ఉండకూడదు, బయట తిరగకూడదు అనేది ఏం లేదు. ఇప్పుడు మనకు చట్టాలు వచ్చినాయి కాబట్టి మనం కూడా బయట తిరగల్లా, బయట ఏం జరుగుతుందని మనం కూడా కనుక్కోవాలన్నమాట. మనం చదువుకోవాలా, మన పిల్లలకు చదివించాలా, ఉద్యోగాలు చేయాలా, అవన్నీ అని ఉంటాయన్నమాట. పైన ముందు ఉంది ఏమన్నారు, ఉద్యోగాలు చేయకూడదు, ఇంట్లోనే ఉండాలా, ఆడవాళ్ళు బయట పోకూడదు అన్నారు. కానీ ఇప్పుడు అట్లా లేదు, చట్టం వచ్చేసింది మనకు కూడా. ఆడవాళ్ళు కూడా పిల్లలు చదువుకోవాలా, ఆడవాళ్ళకు ఉద్యోగం చేయాలా, ఆడవాళ్ళు పిల్లలు కూడా వాళ్ళు కూడా క్రమశిక్షణ మనం కూడా పెంచాలా. పిల్లలకి మగ పిల్లలకి ఒక రకము, ఆడపిల్లలు ఒక రకంగా పెంచకూడదు. మగ పిల్లలు ఆడపిల్లలు సరి సమానంగా మనం కూడా చూసుకోవాలా. రాత్రిపూట్ల పిల్లడు మగ పిల్లడు ఏం చేస్తున్నాడు ఏమి గమనించాలా. ఆడపిల్లలకే మన అంటే కట్టుబాట్లు ఎక్కువ, అట్లా ఉండవు ఇట్లా ఉండవు, బయటికి పోకూడదు రాత్రికి అది అంటారు. కానీ మగ పిల్లల నుంచి ఫస్ట్ చూడాలి మనం. మగ పిల్లడు ఏం చేస్తున్నాడు, వాడు ఏం పండుకున్నాడా లేదా, వాడు సెల్లు చూస్తున్నాడు, మనం వాళ్ళ గురించి ఆలోచన చేయాలన్నమాట.
మాబ్బీ గారు మాట్లాడతారు. మరి ఈరోజు ముఖ్యమైన విషయం ఎందుకంటే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ప్రపంచమంతా జరుపుకుంటున్నది. ఎందుకంటే ఇది కూడా మరి ముఖ్యంగా ఇది కమ్యూనిస్ట్ పార్టీలు రష్యా అయితేనేమి, చైనా అయితేనేమి, మరి అమెరికా అయితేనేమి, అక్కడ ముందు 1910 నుండి స్టార్ట్ అయింది ఈ యొక్క మహిళల యొక్క ఉద్యమాలు. ఆ మహిళల యొక్క ఉద్యమాలు అయినప్పుడు మరి 1975లో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పడింది. దీనికి కూడా ఏంటికి ఇది పండగ వాతావరణం ఎందుకు చేసుకుంటున్నారంటే వీళ్ళ చరిత్ర తెలుసల్లా దీనికి.
మరి ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచమంతా చేస్తుందంటే దీనికి ఏది కారణము? ప్రపంచంలో ఉన్నటువంటి రష్యా, చైనా, అమెరికా ఇవన్నీ దేశాలలో మహిళల కోసం 16 గంటలు పనిచేసే మహిళలు మరి ఈరోజు 16 గంటలు కాకుండా అందరికి కూడా మేడేలో ఎట్లయితే కార్మికుల హక్కులు సాధించుకున్నారో మహిళలు కూడా ఆ విధమైనటువంటి హక్కులు సాధించుకున్నారు. 8 గంటలే పని దినాలు, ఇప్పుడు 8 గంటలు పని దినాలు, కార్మికులకి సమాన వేతనాలు, మరి అన్నిట్లో కూడా మహిళలు తక్కువ కాదు, అన్నిట్లలో ముందుండాలని చెప్పి ఇది కార్మికులకు సంబంధించినటువంటి ఎక్కువ మహిళలు ఎవరికి మరి రోజు కూలి చేసే మహిళలతో పోరాటాలు జరిగి ఇది సమాన హక్కు కావాలని సమానం చేసుకున్నారు. అందుకే దీన్ని అంతర్జాతీయంగా మరి అన్ని దేశాల ఒప్పందంతో 1975లో మరి ఈ యొక్క ప్రపంచ మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్యంగా మళ్ళీ అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మరి కమ్యూనిస్టు దేశాల నుండి ఈ యొక్క పోరాటం ఏర్పడింది. మరి ముఖ్యంగా ఈరోజు ప్రపంచమంతా కూడా పట్టణాలలో, పల్లెలలో మొత్తం జరుపుకుంటున్న వస్తున్న సందర్భంగా అప్పుడు చెప్పారు అనమాట, ఏమి మహిళలకి సమాన హక్కులే, బాగానే బయట ఏమో అందరూ మాట్లాడతారు, మరి బయట భార్యల్ని పిల్లల్ని బయటికి పంపిల్లా ఏదైనా కార్యక్రమాల్లో ఉద్యమాల్లో అంటే రానేరు. ఇవన్నీ కూడా సమానత్వం చూడాలంటే ముందు పురుషులు ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకపో, వాళ్ళకి ఆడవాళ్ళని ముందుకు బయటికి పంపించే విధానాన్ని మరి వాళ్ళు అమలు చేస్తే స్త్రీలకి సమాన హక్కు అనేది ఉంటుంది. మనమేమో మొగోళ్ళంతా బయట బయట తిరుగుతాం. మహిళలకి రిజర్వేషన్లలో పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, కౌన్సిలర్లు కానీ, అదేవిధంగా ఇప్పుడు మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్లు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా వెనకాల భర్తలుండి నడుపుతూ ఉంటారు చాలామందికి. అది కాకూడదు, సొంతంగా మహిళలే ఈ యొక్క ఇది చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఆధ్వర్యంలో గుత్తి పట్టణ సీపీఐ పార్టీ ఆవరణంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ మాబ్బీ గారు మరి అదేవిధంగా మమతా గారు ఇద్దరి ఆధ్వర్యంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ, మహిళా సమైక్య ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జెండా ఆవిష్కరణ ఈ నియోజకవర్గంలో మరి పామిడి, గుత్తి, గుంతకల్లు చేసుకుంటూ వస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి మేము ప్రజానాట్య మండలిలో పనిచేస్తున్నాము. ఈరోజు మా మరి గుత్తి మండల కార్యదర్శిగా రామదాస్ గారు, మరి పట్టణ సహాయ కార్యదర్శిగా మన నజీర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సిపిఐ పాత కాలనీలో ఉన్నటువంటి మా పాత మహిళలంతా కూడా ఈరోజు వీటికి వచ్చి దీని విషయం, ఎందుకంటే ఇది కమ్యూనిస్టు పార్టీలు పోరాడితేనే అప్పుడు అక్కడ ఆ దేశాలలో వచ్చిండేది. కార్మికుల కోసరం అందరి కోసరం కూడా అన్నిట్లో ఉద్యమాల్లో ముందుండేది మన కమ్యూనిస్ట్ పార్టీ. భూములు కానీ, హక్కులు కానీ, మహిళలకు హక్కులు కానీ చట్టబద్ధం అన్నీ కూడా ఈరోజు వాళ్ళ కోసమే వచ్చింది. అందుకే మేము ప్రజానాట్య మండలిలో పాటలు పాడేటప్పుడు చెప్పినాం, ఓ మహిళా లోకమా మేల్కొనుమా ఉప్పొంగి, తొలి ఏకువ కిరణాలే తరమండి చీకటిని, తరమండి చీకటిని. సాంప్రదాయ సంకెళ్ళలలో తరతరాల బానిస మీరు, మతము నీతి కట్టుబాట్లతో వంటింట్లో బంధించారు. ఓ మహిళా లోకమా మేల్కొనుమా ఉప్పొంగి, తొలి ఏకువ కిరణాలే తరమండి చీకటిని, తరమండి.